హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు లాంగ్ ఫ్రాక్స్ వీడియో చేస్తానండి చేస్తున్నానండి. మీకు నచ్చితే ఎలా ఉండే కామెంట్ చేయండి. అలాగే అవి ఎక్కడ స్టిచ్ చేయించుకున్నాను, ఆ ఫ్యాబ్రిక్ ఎక్కు ఎక్కడ కొన్నాను అన్నీ నేను డీటెయిల్డ్గా ఇప్పుడు చెప్తానండి. ఫస్ట్ వచ్చి నారాయణపేట శారీ శారీ తీసుకున్నానండి నేను. ఈ శారీ నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆవిడ ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వాళ్ళని ఆమె దగ్గర ఆమె దగ్గర తీసుకున్నాను. ఇది గ్రీన్ కలర్ కాదండి, ఇది నెమలి కంఠం నెమలి కంఠం దగ్గర ఉంటుంది కదా, ఆ కలరు. దీనికి నేను మగ్గం వర్క్ చేయించాను. చూడండి, చాలా సింపుల్గా చేయించాను. అట్లాగే హ్యాండ్స్కి ఇట్లా పెట్టించాను, ఇక్కడ హ్యాండ్స్కి పఫ్లాగా పెట్టించాను. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ కాదు, పెద్ద బార్డర్ తీసుకొని కుట్టించాను. నా నా లాంగ్ ఫ్రాక్స్ కన్నీ ఈ అంబ్రెల్లా కటింగేనండి, ఫ్రిల్స్ ఉండవు, కొంచెం టమ్మీ ఉంటుంది కాబట్టి అందుకని నేను ఫ్రిల్స్ పెద్ద ప్రిఫర్ చేయను. ఇది దీని కాస్ట్ డీటెయిల్స్. ఈ శారీ కాస్ట్ మాత్రమే థౌజండ్ పడిందండి. దీని స్టిచ్చింగ్ డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చితే తన ఫోన్ నెంబర్ కూడా నేను యాడ్ చేస్తాను, తనని అడిగి తనని కాంటాక్ట్ అవ్వండి. దాని మీద చున్నీ అండి, ఇది టైజిల్స్ పెట్టి ఇలా కుట్టించాను. ఈ పిక్స్ అని నేను సైడే యాడ్ చేస్తాను, లేదా లాస్ట్లోనే యాడ్ చేస్తాను చూడండి. సెకండ్ వచ్చి ఇది ఇది చాలా సింపుల్గా ఉందండి, సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను. పాంపామ్స్ పెట్టించాను ఇక్కడ. ఇది ఎందుకు సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను అంటే ఈ ఫ్యాబ్రిక్ ఎక్కడ తీసుకున్నాను చెప్తాను వినండి. ఈ ఫ్యాబ్రిక్ నేను గుంటూరు నారీ ఫ్యాషన్స్ అని వైష్ణవి వాసవి కాంప్లెక్స్ అని ఉంటాయండి, అక్కడ వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎవరైనా గుంటూరు వెళ్తే అటు సైడ్కి వెళ్తే వాళ్ళ షాప్ నెంబర్ కూడా నేను ఇస్తాను. ఒకసారి అటు సైడ్ ఉండే వాళ్ళు చూస్తే వెళ్తే అక్కడ వెళ్తే ఈ టైప్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. నేను యాక్చువల్గా నేను దీన్ని పింక్ తీసుకుందాం అనుకున్నాను. నాకు మ్యా చాలా పింక్ బ్లాక్ చాలా ఇష్టం, తప్పితే నేవీ బ్లూ. నేను పింక్ తీసుకుందాం అనుకుని అనుకున్నాను, కానీ మా టైలర్ ఎక్కువ పింక్సే ఉన్నాయి కదా ఎందుకులే అనేసరికి ఈ కలర్ తీసుకున్నాను. దీని ఇది తీసుకుని త్రీ ఇయర్స్ అయింది, కానీ నాకు దీని కాస్ట్ గుర్తులేదు. ఒకసారి చెక్ చేసి వీలైతే కామెంట్ సెక్షన్లో చెప్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఇది ఇట్లా ఇది ఇంత సింపుల్గా కుట్టించుకోవడానికి కారణం ఏంటంటే, దీని దుప్పట్టా ఉంది కదా, దీని దుప్పట్టా నేను కొంచెం హెవీగా ఉంది, దానికని అది టా మనం దుప్పట్టా హెవీగా వేసుకున్నప్పుడు వేసుకున్న టాపు అదే ఫ్రాక్ కానీ టాప్ కానీ ఏదైనా కానీ కావచ్చు, సింపుల్గా ఉండాలి నాకు తెలిసి. ఇది సింపుల్, ఇది హెవీగా దుప్పట్టా హెవీగా ఉంటే టాప్ సింపుల్గా ఉండాలి నాకు నాకు తెలిసినంత వరకు. ఇది హెవీగా ఉంది కాబట్టి నేను దీన్ని చాలా సింపుల్గా వర్క్ చేయించుకున్నాను. ఇంకొకటి కూడా ఉందండి, దాని గురించి అది వచ్చినప్పుడు చెప్తాను. ఇదైతే దీని స్టిచ్చింగ్ కాస్ట్ అని నేను తనని అడిగి అదే తనని అడిగి కాదు, నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే చూడండి. ఇది ఈ క్లాత్ వచ్చి, ఈ క్లాత్ ఏమంటారో కూడా అర్థం కావట్లేదండి. జూటా జూటు కూడా కాదు, కొంచెం పట్టు టైపు ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ పట్టు ప్యా పట్టు టైపులో, పట్టు కూడా కాదు, ఒక మాదిరిగా ఉంది. దీన్ని జూటు అంటారో ఏమంటారో ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ అయితే నాకు తెలియదండి, అయితే చాలా బాగుంది. ఇది వచ్చి ఇది ఇది కూడా గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న గాయత్రి సిల్క్స్లో తీసుకున్నానండి. దీనికి చాలా పెద్ద కథే ఉంది. ఇది తీసుకోవాలని మేము వెళ్ళలేదు. మా పాపది నెట్టెడ్ టైపు ఫ్రాక్ ఒకటి వచ్చింది, తను బర్త్డే రోజు వేసుకుంది. ఆ ఫ్రాక్ ఆ ఫ్రాక్ క్లాత్ తీసుకుందామని వెళ్ళి ఇది తీసుకోవాల్సి వచ్చింది. పోయి ఆ రోజు అయితే తీసుకోలేదు మేము. ఆ పోయి ఇంక ఏం తీసుకోకుండా వస్తే బాగుండదని ఈ క్లాత్ తీసుకొని వచ్చుకున్నాను. ఇది పాప కుట్టిద్దామంటే తను చాలా సన్నగా ఉంటుంది, ఇది వేర్ చేయలేదని ఇంక నేను కుట్టించుకోవాల్సి వచ్చింది. ఇది చూడండి ఇంత హెవీగా ఉంది కదా, ఇంత ఇవి సీక్వెన్స్ వచ్చినాయి. క్రీమ్ కలర్, ఇది వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ సీక్వెన్స్ వచ్చినాయి చూడండి. కాబట్టి నేను దీని మీదకి మీషోలోంచి ఈ దుప్పట్టా తెప్పించుకున్నాను. దీన్ని కలంకారీ అంటారే ఏమంటారు, కలంకారీ అయినా కలంకారీ దుప్పట్టా. పైన జరీ బోర్డర్ లాగా వచ్చింది, కింద టజల్స్ వచ్చాయి. అంటే ఇదంతా క్రీము ప్లెయిన్ ఉంది కాబట్టి నేను ఈ టైపు దుప్పట్టా పేర్ చేసుకున్నాను. నేను దీని పిక్ కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, లేదంటే లాస్ట్లో అయినా యాడ్ చేస్తాను చూడండి. ఇది వచ్చి ఇది ఈ ఫ్యాబ్రిక్ నేను నెల్లూరులో తీసుకున్నాను, నెల్లూరు దినేష్లో. నెల్లూరు పరిసర వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ ఈ లేస్ తెప్పించుకొని లేస్ స్టిచ్ చేయించుకున్నాను. ఇది నేను మా పాప మదర్ అండ్ ఈ అసలు ఇది చూడండి, ఆలియా కట్టు, ఆలియా కట్టు మోల్డ్.
లాంగ్ స్లీవ్స్ పెట్టించుకున్నాను. ఇది నేను మా పాప ఇద్దరం మదర్ అండ్ డాటర్ డ్రెస్. నేను ఆలియా కట్ పెట్టుకుని తను నార్మల్గా కుట్టించాను దానికి. దీని కాస్ట్ డీటెయిల్స్ అని నేను నెక్స్ట్ వీడియోలో, మీరు అడిగితే నేను నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇది తీసుకుంది నెల్లూరులో దినేష్ ఫ్యాబ్రిక్స్లో అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్, అసలు ఇంకా చెప్పలేము. దీని మనం రెండు మీటర్లకు తీసుకుంటే మూడు మీటర్లకు వస్తుంది, అంత ఉంటుంది పన్నా. ఇది చాలా బాగుంది. దీని మీదకి కింద పడిపోయింది. దీని మీదకి ఇది మంగళగిరి, మా మేము గుంటూరుకి వర్క్ మీద వెళ్తే ఫ్యామిలీ ఇంకక్కడికి వెళ్ళి మంగళగిరిలో తీసుకున్నాము. మంగళగిరిలో కొంచెం పర్చేస్ కూడా చేసాము శారీస్ అయ్యి. అప్పుడు దీని మీదకి ఇది సూట్, ఇది సెట్ అవ్వద్దని నేను ఇది తీసుకున్నాను. చూడండి, ఇది మంగళగిరి ఫ్యాబ్రిక్, పట్టు టైప్లో ఉంటుంది, గమనించారా? దీని మీదకి ఇది, దీని పిక్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది ఇది ఈ ఫ్రాకు, ఇది ఈ కింద తను తను సరిపోక నాకు ఇచ్చింది. ఇది మామూలుగా ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటే నేను అసలు చీరలు కట్టలేనండి బాబు, ఇంత ట్రాన్స్పరెంట్ ఉంటే అసలు నేను కట్టలేను. ఇది మా టైలర్ దగ్గరికి ఎత్తుకుని వెళ్తే తను చెప్పారు లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది, పైన బా బాటమ్ పార్ట్ వచ్చి బాడీ పార్ట్ రా సిల్క్ తీసుకోవాలి, కింద ఇది వేసేస్తాను అనేది. తీసుకున్న తర్వాత నేను కొంచెం ఏదో సింపుల్గా ఉంది, ఏదో ఏదో ఆశ లేకుండా ఉందంటే అప్పుడు తను వర్క్ చేసి ఇచ్చారు. ఇది కూడా four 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 and half year అయిందండి ఇది తీసుకుని, ఇది కుట్టించి కూడా ఇదండి. అందువల్ల దీని కింద ఇది శాటిను వైట్ మూడు వేస్తేనే అంత మాత్రం ఉందండి అది. ఈ టైప్ వాటికి అన్నీ వేయాలా, లేకపోతే అసలు చూడలేము. ఇది దీని దీని మీద దీని మీద చున్నీ ఇది అదే ఆ బ్లూ తీసుకున్న వాళ్ళ దగ్గర తీసుకున్న ఆరీ ఫ్యాషన్ వాళ్ళ దగ్గర ఇదిగోండి. ఇది హెవీగా ఉంది కదా, ఇది కూడా హెవీగా ఉందని నాకు అప్పుడే అనిపించింది, కానీ ఒక్కసారే వేసుకున్నాను ఇది ఇది చున్నీ. ఇంక దేని మీదకైనా ఉపయోగపడుతుందని పక్కన పెట్టాను, కానీ దీని మీదకి నేను సింపుల్ చున్నీయే వేర్ చేస్తానండి. ఏమండి, ఇంకా ఉన్నాయి నా లాంగ్ ఫ్రాక్స్, ఇంకా వీడియో ఎక్కువ అయిపోతుందని నేను అన్నీ చూపించట్లేదు, కొన్నే చూపిస్తున్నాను. మీకు నచ్చితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే తన ఫోన్ నెంబరు మీరు మీరు అడిగితేనే నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్లో ఉన్నాయిలేండి, అవి చూపించినప్పుడు నేను పెడతాను నాకు స్టిచ్ చేసిన ఆ అక్క ఫోన్ నెంబరు. అలాగే అంతేనండి. ఓకే అండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, like చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, సపోర్ట్ చేయండి.